హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక ఐదు ఫిష్ బోన్ స్టిచెస్ నేర్చుకుందరు. అయితే ఇంతవరకు మనము మూడు వందల అరవై ఐదు స్టిచ్లు నేర్చుకున్నాం కదా. ఈరోజు ఈ ఐదు స్టిచ్లతో కలిపి మూడు వందల డెబ్బై స్టిచ్చెస్ అనమాట. ఈ ఫిష్ బోన్ స్టిచ్లే ఎక్కువ ఉంటాయండి. మీకు ఆల్రెడీ చెప్పినట్లుగా ఫిష్ బోన్ స్టిచ్లు అన్నది ఆకులకి, అలాగే పువ్వు రేకలు ఉంటాయి కదా, వాటికి యూస్ చేయడానికి చాలా యూజ్ అవుతాయి. కాబట్టి ఎన్ని రకాలుగా యూస్ చేయొచ్చు అన్నది నేను చూపించాలనుకుంటున్నాను. కాబట్టి మీ అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి నేను ఇవి ఒకటి ఒకటి నేను చాలా వివరంగా నిదానంగా నేర్పిస్తున్నా అండి. చక్కగా నేర్చుకోండి. మీరు కూడా ఒక కొత్త రకం స్టిచెస్ని, ఒక అందమైన స్టిచెస్ని మీరు క్రియేట్ చేసుకోగలుగుతారు. ఈ మూడు వందల అరవై ఆరవ స్టిచ్ ఏంటంటే, ఇలాగా మనము ఫిష్ బోన్ స్టిచ్ మనము ఆల్రెడీ ఇది బ్రిలియన్ not stitch మనము ఫిష్ బోన్ స్టిచ్లో వాడాము. అది ఎలా అంటే ఒక రేఖల్లా వస్తాయి. ఇది అలా కాదండి, కింద నుంచి ఇటు మధ్యలోకి వేసిన తర్వాత మళ్ళీ ఆ సైడ్కి ఒక రెండు, ఈ సైడ్కి ఒక రెండు, అంటే చిన్న చిన్న ఆకులు ఉంటాయి చూసారా, వాటికి అలా వేసే కన్నా ఇలా వేస్తే బాగుంటుంది. అందుకని నేను చిన్న రేఖ తీసుకొని చిన్న గీత గీసుకొని దాని వరకే నేను కుట్టి చూపిస్తున్నాను అనమాట, మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పేసి. ఇవేంటంటే పొడవుగా వస్తాయి అన్నమాట. ఇది బిలియన్ not stitch పొడవుగా వస్తుంది, చక్కగా ఉంటుంది. కానీ పొడవుగా వచ్చినా కూడా కాస్త క్రాస్గా పెట్టాలండి, లేకపోతే అది ఫిష్ బోన్ స్టిచ్ అవ్వదు, ముద్దకుట్టు అయిపోతుంది. ఫిష్ బోన్ స్టిచ్ అన్నది ఎప్పుడైనా కూడా ఆ బోన్ లుక్ అయితే తె తేవాలండి. మనం ఏది కుట్టినా ఎలా కుట్టినా ఆ బే బోన్ లుక్ అన్నది ఎంతో కొంత మనకు అక్కడ కనిపిస్తేనే మనకి అది ఫిష్ బోన్ స్టిచ్ అవుతుంది. అలాగే ఆ రూపు, ఆ రేఖ రూపు అంతా కూడా చాలా అందంగా కనిపిస్తుంది అన్నమాట. ఇంకా మూడు వందల అరవై ఏడవ స్టిచ్ అండి ఇది. దీ దీనికోసం నేను ఏంటంటే ఇలాగా ఒక సైడ్కే నేను ఇలాగా గొలుసు కుట్టు కుట్టేస్తున్నా అండి. అయితే ఈ స్టిచ్ ఈ సైడ్కే కుట్టి మళ్ళీ సెంటర్గా మళ్ళీ కుడుతున్నా అనమాట. ఎటువైపు అయితే గొలుసు కుట్టు కుట్టానో అటే కుట్టడం కోసం మళ్ళీ వెనక్కి వచ్చి అక్కడి నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ గొలుసు కుట్టు కుట్టేస్తున్నా. ఈ పై వరకు కూడా గొలుసు కుట్టు కుట్టేసిన తర్వాత సూదిలో రంగు మార్చండి. రంగు మార్చిన తర్వాత ఈ ఈకల్లాగా మనము కుట్టుకొని రావాలి. అయితే ఒక సైడ్ ఈక పెట్టిన తర్వాత రెండో సైడు లుక్ ఇంకొక డిఫరెంట్గా కనిపించడం కోసం ఇలా నాట్ పెట్టా అనమాట. నాట్ పెట్టి కిందకి దించుతున్నాను. దీనివల్ల ఇటువైపు మనం గొలుసు ఎలాగో వేయలేదు కదా, అంటే ఇది డిఫరెంట్ లుక్ రావడం కోసం అని చెప్పేసి ఈ విధంగా చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఏదైనా డ్రెస్సులు కుట్టుకున్నప్పుడు అండి ఒక ఫ్యాన్సీ లుక్ తేవాలంటే ఇలాంటి డిజైన్స్ అయితే చాలా యూజ్ అవుతాయి అన్నమాట.
నెక్స్ట్ ఈ ఫ్రాక్స్, చిన్నపిల్లల ఫ్రాక్స్ కుట్టినప్పుడు డిజైన్స్ అవి వేస్తాం కదా వాటికి కానీ, అలాగే మనం డ్రెస్ కుట్టుకున్నప్పుడు కూడా ఒక పువ్వులు ఆకులు వేసుకుంటాం చిన్న చిన్నవి, అలాంటి వాటికి కానీ ఈ కుడితే చాలా అందం వస్తుందండి, ఇంకా తిరిగి ఉండదన్నమాట దానికి. చాలా డిఫరెంట్గా ఉంది కదా, చాలా బాగుంటుందండి. మీరు చ తప్పకుండా ఇలాంటి స్టిచెస్ ట్రై చేయండి. మీకు అంత బాగా రావట్లేదు అనుకుంటే ప్రాక్టీస్ చేయండి, వచ్చేస్తుంది. ఏం అవసరం లేదండి, చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. జస్ట్ ఒక ఐడియాని మనం అప్లై చేయగలిగితే చాలన్నమాట. ఇంకా అది అయిపోయింది కదా. ఇక్కడ ఇంకొక స్టిచ్ అండి. దీనికోసం నేను ఏంటంటే చేస్తున్నాను చూడండి, జాగ్రత్తగా గమనించండి. లోపల రౌండ్ గీత కూడా గీసా కదా, అటువైపు నుంచి కుట్టినప్పుడు ఆ రౌండ్ వైపు, ఇటువైపు నుంచి కుట్టినప్పుడు ఈ రౌండ్ వైపు, ఇలా ఆల్టర్నేట్ అటు ఇటు అటు ఇటు ఈ విధంగా కాజా కుట్లాగే కుట్టుకొని వస్తున్నానండి. దానివలన మధ్యలోని మరొక ఫిష్ బోను స్టిచ్ ఫామ్ అవుతుంది అనమాట. మధ్యలో ఒకటి ఫామ్ అవుతుంది, మళ్ళీ సైడ్కి మళ్ళీ ఫామ్ అవుతుంది, అటుకి ఇటుకిను. లుక్ అయితే మాత్రం చూడడానికి చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా కుట్టి ట్రై చేయండి, ఎంత బాగుందో కనిపిస్తుంది, తెలుస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ కుట్టు కుట్టినప్పుడు మనము దూరంగా కూడా కుట్టుకోవచ్చు. దూరంగా కుడితే లుక్ ఒకలా ఉంటుంది, అలాగే దగ్గరగా కూడా కుట్టుకోవచ్చు అండి. దగ్గరగా కుట్టుకుంటే లుక్ ముద్ద కుట్టులాగా చక్కగా బాగుంటుంది. ఇది ఎలా కుట్టినా కూడా చాలా అందంగా అనిపిస్తుందండి. ఇవన్నీ ఏంటంటే మనము కుట్టినప్పుడు ఎక్కువ గ్రీన్ కలర్ దారాలు, గ్రీన్ షేడ్స్ వాడితే ఆకు లుక్ వచ్చి చాలా బాగుంటాయి. దీనికి మనము ఫ్లవర్ కుట్టాలంటే ఒక హార్ట్ షేప్లో గీసుకొని సేమ్ స్టిచ్నే కుట్టచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ మూడు వందల అరవై తొమ్మిదవ స్టిచ్ అండి. దీనికోసం మీరు ఏం చేస్తారంటే కిందని కొంచెం పైన కొంత వదిలేసి కింద వరకు కూడా ముద్దగా దారాన్ని చుట్టుకుంటూ రావాలండి. ఫస్ట్ మధ్యలో గీత గీసాను చూసారు, అదంతా కూడా రౌండ్గా చుట్టేయాలి, కొంచెం ఎక్కువ దళసరి కనపడేలాగా. అంటే అలానే మరీ ఎక్కువ కాదు, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అంత దళసరి ఉంటే సరిపోతుంది. మొత్తం చుట్టుకొని వచ్చిన తర్వాత ఫ్రంట్కి వచ్చేసి మళ్ళీ దీన్ని చుట్టూ లోపలికి వెళ్ళి మళ్ళీ బయటికి తీసుకొని వచ్చి మళ్ళీ ముందుకు రావాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, జాగ్రత్తగా గమనించండి. ఆ విధంగా కుట్టుకుంటూ రావాలి. ఈ కుట్టు మీరు ఎక్కడ చూసుంటారు? సాలిగూడు కుట్టులో చూసుంటారు కదా. సాలిగూడు కుట్టు సేమ్ ఇలాగే ఉంటుంది. అయితే దానికి ఏంటంటే మనము రౌండ్గా కుడతాము, అలాగే ఇవన్నీ ఎక్కువ ఉంటాయి మనకి, మధ్యలో మనం ముద్దగా వేసింది చుట్టూతా రౌండ్గా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ అలా కాదు, సింగిల్గా ఒక ఈకలాగా స్ట మధ్యలో ఫామ్ అయ్యడానికి కోసం అని చెప్పేసి సింగిల్గానే ఉంచి దాన్ని ముద్దగా దారం ఉంచామన్నమాట. దాని చుట్టూ అలా చుట్టుకుంటూ వచ్చేసేయండి. చాలా నీట్గా చాలా బాగా కనిపిస్తుందండి. నెక్స్ట్ ఏంటంటే అదే సేమ్ దారమే వాడచ్చు, కానీ నేను ఇక్కడ ఇంకొక రంగు దారం కూడా వాడుతున్నాను. అంటే మీకు దాని వేరియేషన్ కనిపించాలని, ఎలాగైనా కుట్టచ్చు అన్నది కనిపించాలని మీకు అలా వాడి చూపిస్తున్నాను. మీరు మల్టీ కలర్స్ దారాలు ఉంటే అసలు ఏ రంగు దారం మార్చక్కర్లేదండి. కుడుతున్నప్పుడు మల్టీ కలర్లోనే చాలా క్యూట్గా వస్తుంది. అసలు ఈరోజు నేను నేర్పించిన ఈ ఫిష్ బోన్ స్టిచ్ల్లో ఇది మాత్రం హైలైట్ అండి. ఎంత బాగుందో అసలు చూస్తుంటేనే అసలు ఏంటి ఇంత బాగా వచ్చింది అని అనిపించింది. చాలా బాగుంటుందండి. మీరు ఏదైనా ఫ్లవర్స్ అవి కుట్టినప్పుడు కానీ లీవ్స్ కుట్టడానికి కానీ ఒకసారి కుట్టి చూడండి, మీరే అంటారు ఎంత బాగుంది అనేసి. ఇలాంటి కొత్త కొత్త ఐడియాలు నేర్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్లోని ఒక్కొక్క కుట్టు ఖచ్చితంగా కుట్టుకుంటూ వెళ్ళండి. మీరే బోల్డ్ అన్ని డిజైన్స్, బోల్డ్ అన్ని రకాల స్టిచ్చెస్ తోటి మీరే క్రియేట్ చేసుకొని ఒక ఎక్స్పెక్ట్లా తయారైపోతారు గ్యారంటీగాను. చూసారు కదా, అలాగా కింద వరకు గ్రీన్ కలర్ దారము సగము, పైన ఎల్లో దారము వేసి కుట్టాను అనమాట, ఒక మోడల్ రావడం కోసం. ఇక్కడి నుంచి నేనేంటంటే ఇది మూడు వందల డెబ్బై స్టిచ్చు. దీనికోసం ముందుగా నేను గొలుసు కుట్టు మధ్యలో కుట్టేస్తున్నానండి. ఆ గొలుసు కొంచెం లూజు వదిలేసేయండి, కొంచెం టైట్ అయిపోయిందంటే కష్టమవుతుంది. చిన్న లూజు లూజుగా కుట్టాలి గొలుసు కుట్టు. కుట్టేసిన తర్వాత ఆ పైనుంచి తీసి పైన చుట్టూ గీత ఉంది కదండి, ఆ గీత నుంచి ఒక క్రాస్గా తీసుకొని ఒక్కొక్క గొలుసులో నుంచి మధ్యలో నుంచి తీసుకొని వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ పై గీత దగ్గర దించేయాలి. మళ్ళీ ఆ పై గీత పక్క నుంచి పైకి తీయండి, తీసి మళ్ళీ గొలుసు మధ్యలో నుంచి తీసుకొని వెళ్ళి మళ్ళీ పై గీత దగ్గర దించేసేయండి. అలా కుట్టుకుంటూ వెళ్ళండి. ఒక్కొక్క గొలుసులోని నాలుగు ఐదు దారాలు కుట్టుకున్నారంటే చాలు. అలాగే గట్టిగా, మరీ గట్టిగా లాగేసినా ఇటువైపుకి కూడా మనం కుట్టాలి కదా లాగి, అందువలన మరీ గట్టిగా లాగికండి, అలాగని మరీ లూజ్గా కాకుండా అలా కింద వరకు కుట్టుకొని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేసేయండి పైకి. పైకి వచ్చిన తర్వాత అక్కడ కూడా చుట్టుకుంటూ అదే క్రమంలో కింద వరకు కుట్టుకుంటూ వచ్చేస్తే ఆ లుక్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎంత అందంగా అనిపిస్తుందో అసలు. చాలా ఆ డిజైన్ కూడానండి చాలా మోడ్రన్గా చక్కగా అనిపిస్తుంది.
ఇప్పటికీ మనము యాభై రకాల ఫిష్ బోన్ స్టిచెస్ నేర్చుకున్నాము. ఇంకా ఒక పది నేర్పిస్తాను, అవకాశం ఉంటే ఇంకొన్ని నేర్పిస్తాను, లేదంటే ఇంకా చాలా రకాల స్టిచ్లు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా నేర్పించాలి కదా, ఇంకా లేట్ అయిపోతుంది, అవన్నీ కూడా కవర్ చేయాలి కదా. అందుకని చెప్పేసి మరొక పది ఫిష్ బోన్ స్టిచ్లు నేర్పించిన తర్వాత నెక్స్ట్ ఆ తర్వాత క్లాస్ నుంచి ముడికుట్టుల్లో రకాలు నేర్పాలి, ఇంకా చాలా రకాల చిప్స్ ఎలా కుట్టాలో నేర్పాలి, బీడ్స్ ఎలా కుట్టాలో నేర్పాలి, మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీలో ఇవన్నీ ఎలా కుడుతున్నాను ఏంటి అన్నది, ఎలా కుట్టచ్చు అన్నది మీకు నేర్పించాలి. కాబట్టి అద్దాల్లో కూడా నేను ఒక ఇరవై రకాల అద్దాలు కుట్లు నేర్పిస్తాను. ఇంకా ఎక్కువ నేర్పించాలి అంటే నేర్పిస్తానులేండి, కాకపోతే ఇరవై మాత్రం గ్యారంటీగా నేర్పిస్తాను. చాలా క్యూట్గా వచ్చింది కదండి అసలు ఈ స్టిచ్చెస్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈరోజు స్టిచ్లు అయితే మరీ బాగున్నాయండి. ఇలాంటి స్టిచ్ల కోసం ఇంకెందుకు, మరొక క్లాస్లో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదములండి.